నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో INTUC vice president J Venkateswarlu ఆధ్వర్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ బాల్క సుమన్ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. INTUC vice president J Venkateswarlu మాట్లాడుతూ బాల్క సుమన్ పదవి కోల్పోయిన తర్వాత మతిస్థిమితం లేకుండా తిరుగుతూ ఒక సైకోలాగా మాట్లాడుతున్నాడని, అతని వైఖరి మార్చుకోకపోతే ఈ రాష్ట్ర ప్రజలు అతన్ని రాష్ట్రం నుంచి తరిమికొట్టే పరిస్థితి తెచ్చుకోవద్దని, గత 10 సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ పాలనలో నష్టపోయిన తెలంగాణ రాష్ట్రాన్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభివృద్ధి పదంలో నడుపుతుంటే ఓర్వలేక మతి భ్రమించి మాట్లాడుతున్నాడని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మహబూబ్, అన్వర్, శ్రీనివాస్ రెడ్డి, మోహన్ రావు, నాగేశ్వరరావు, వీర్యనాయక్ తదితరులు పాల్గొన్నారు.
సిగ్గులేని బాల్క సుమన్, సిగ్గులేని బాల్క సుమన్, బాల్క సుమన్ సిగ్గులేదు.
జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కనకయ్య గారి నాయకత్వం.
సుమన్ బాల్క సుమన్, బాల్క సుమన్, బాల్క సుమన్. ఖబర్దార్ బాల్క సుమన్, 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 ఖబర్దార్ బాల్క సుమన్. జై INTUC. ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్. కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం, పొంగులేటి గారి నాయకత్వం, పొంగులేటి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
కనకయ్య గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి నాయకత్వం, లక్ష్మి గారి నాయకత్వం,
2 రోజుల క్రితం ఒక ఎంపీగా, ఒక ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తి బాల్క సుమన్ విజ్ఞత కోల్పోయి అధికారం పోగానే కళ్ళు నెత్తికెక్కి వారి యొక్క అనుచిత వ్యాఖ్యలు రేవంత్ ముఖ్యమంత్రి రెడ్డి అయినటువంటి యనమల రేవంత్ రెడ్డి గారిని చెప్పు చూపించి నీ సంగతి చూస్తాను అనే విధంగా మాట్లాడటం వారి యొక్క ముఖ్యమంత్రి గారు నేర్పేటటువంటి క్రమశిక్షణ చర్యల్లో ఒక భాగం. అదేవిధంగా కేసీఆర్ గారు 10 సంవత్సరాలు అధికారం చేసి వారిలో ఉన్నటువంటి 119 మంది ఎమ్మెల్యేలకు ఇదే క్రమశిక్షణ నేర్పారా అని నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు వారి యొక్క అధికారం పోగానే వారు తట్టుకోలేని పరిస్థితిలో మానసిక రుగ్మతకు గురి అయి ఒక సైకోలాగా ప్రవర్తిస్తూ వారి ఎమ్మెల్యేలు కేటీఆర్ గారు అదేవిధంగా మాట్లాడుతూ ఉన్నారు. బాల్క సుమన్ ఒక అడుగు ముందుకేసి గౌరవ పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని పట్టుకొని రేవంత్ రెడ్డి గారిని చెప్పు చూపిస్తూ ఖబర్దార్ అనే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. బాల్క సుమన్ గారికి ఈ వేదిక నుంచి మేము తెలియజేస్తా ఉన్నాం, అయ్యా నువ్వు గినక మీరు మాట్లాడినటువంటి వాక్యాలను వెనక తీసుకోకపోతే మీరు ఈ రాష్ట్రంలో తిరిగే పరిస్థితి ఉండదు. కాంగ్రెస్ కార్యకర్తలు వారందరూ కూడా తిరిగి నిన్ను మట్టి కరిపించే విధంగా రోజులు దగ్గరకు వస్తా ఉన్నాయి. ఖబర్దార్ బాల్క సుమన్ గారు, మీరు ఇదేనా నేర్చుకున్నది? ఎమ్మెల్యేగా, ఎంపీగా గౌరవప్రదమైనటువంటి అసెంబ్లీలో, గౌరవప్రదమైనటువంటి పార్లమెంట్లో మీరు నేర్చుకున్నటువంటి విద్య ఇదేనా? నేను ఈ యొక్క ఇల్లందు INTUC వైస్ ప్రెసిడెంట్ గా మా మిత్ర బృందంతో కలిసి నేను అడుగుతా ఉన్నాను. మీరు వెను వెంటనే ఈ రాష్ట్రంలో అగ్గి రగులుకున్నది, మీరు ధ్వంసం చేసినటువంటి ఈ రాష్ట్రాన్ని, నిర్వీర్యం చేసినటువంటి ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించడంలో ముఖ్యమంత్రి వర్యులు, మినిస్టర్లు అందరూ కలిసి ఈ రాష్ట్రాన్ని రాబోయే కాలంలో ఎక్కడైతే నష్టపోయారో అక్కడ దాన్ని డెవలప్మెంట్ చేయటానికి ప్రయత్నం చేస్తూ రోజుకి 20 గంటలు కష్టపడుతున్నటువంటి ముఖ్యమంత్రి గారు, వారి యొక్క మిత్ర బృందం అందరూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఈ రాష్ట్ర ప్రజలకి ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల్ని అమలు చేయడంలో భాగంగా వారు తలమునకలై ఉంటే మీరు ఎర్రి తలలు వేస్తూ అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మీరు మాట్లాడినటువంటి ఈ యొక్క మాటల్ని వెంటనే వెనక తీసుకోవాలని ఈ యొక్క వేదిక నుంచి మీకు తెలియజేస్తా ఉన్నాం. మీరు గనక వెనక తీసుకొని పక్షంలో మిమ్మల్ని తక్షణమే ఈ యొక్క తెలంగాణ నుంచి తరిమి కొట్టేటటువంటి రోజులు దగ్గరనే ఉన్నాయి. మీరు ప్రవర్తించే విధానం మానుకొని మీరు ఉన్నట్టయితే మీరు తెలంగాణ రాష్ట్రంలో ఉంటారు. లేకపోతే కాంగ్రెస్ పార్టీ దానికి సంబంధించినటువంటి నాయకత్వం, దానికి సంబంధించిన లక్షలాది కార్యకర్తలందరూ కూడా మీకోసం పరుగులు తీస్తూ మిమ్మల్ని వెతుకుతూ ఉన్నారు. కాబట్టి మీరు మార్చుకోండి మీ విధానాన్ని. రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేసేటటువంటి పనుల్ని ఈ ప్రజలు నమ్మి ఓటేసి వారికి రక్షణగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందని తెలియజేస్తూ రేవంత్ గారి రెడ్డి నాయకత్వంలో మీ అందరం కూడా పనిచేస్తున్నాం. ఇతర పార్టీల నుంచి, ఇతర యూనియన్ల నుంచి కూడా లక్షలాది మంది ప్రజలు ఈ కాంగ్రెస్ లో చేరటానికి వస్తున్నారు. ఇదే గెలుపు గుర్రాలకు కారణం అవుతా ఉన్నది. మీరు ప్రవర్తించే విధానాన్ని మానుకోండి అని ఈ విధంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా యొక్క కార్యకర్తలు, INTUC నాయకులు, కార్యకర్తలు, పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.
ఈ 2 నెలల కిందట కాంగ్రెస్ పార్టీ ప్రభంజనంతో రేవంత్ రెడ్డి గారు అధిక సీట్లు గెలిచి ఇలా ప్రజాస్వామ్యబద్ధంగా ఇలా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి 6 గ్యారంటీలకు హామీ ఇచ్చి 6 గ్యారంటీలు కూడా అమలయ్యేటట్టు రాత్రి పగలు రేవంత్ రెడ్డి గారు మీరు ఇన్ని సంక్షేమ పథకాలు చేసుకుంటూ రేవంత్ రెడ్డి నిరుద్యోగులకు, మన పేదలకు సంక్షేమ పథకాలు చేసుకుంటా ఆయనకు ముందుకు పోతాడు. ఆయనని కించపరచడానికి ఏవేవో మాట మాట్లాడతాడు. కానీ బాలకృష్ణ ఖబర్దార్, ఇలా రేవంత్ రెడ్డి అంటావా చెప్పు తీసుకుని కొడతా అని, నువ్వంతా నీ బతికెంత, ఇలా నీ పరిస్థితి ఏంది, నువ్వు ఒకప్పుడు ఎట్లా బతికినావు, ఇవాళ వేల కోట్లు ఎట్లా వచ్చినాయి, ఇలా గుడిసెల వెంకట స్వామి మీద, గుడిసెల వినోద్ మీద నువ్వు చిత్తు చిత్తు ఓడిపోయినావు. నువ్వు మంచిగా చేస్తే ఎందుకు ఓడిపోతావు? నువ్వు ఓడిపోయినావు. ఓడిపోయినందుకు ప్రజాక్షేత్రంలో ఓటమిని అంగీకరించి కామ్గా ఉండాలా. కానీ మళ్ళీ వచ్చి జనాలు రెచ్చగొట్టి ఏదో నీ గవర్నమెంట్ పడగొడతాం, ఏదో చేస్తాం అని అంటే ప్రజలు తిరగబడతారు. మిమ్మల్ని కూడా ఉరికించే రోజులు, టీఆర్ఎస్ ఉరికించే రోజులు, నాయకులు ఉరికించి కొట్టే రోజులు వస్తున్నాయి. తదా జాగ్రత్త, మీరు ఆ పరిస్థితి చేర్చుకోకండి.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.